Hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. నా బ్యాక్గ్రౌండ్ చూసి ఎక్కడికో వచ్చాను, ఎక్కడికో వచ్చాను, ఏదో చేస్తున్నాను అనుకోకండి. నా బ్యాక్గ్రౌండ్ నేను ఇక్కడ ఎందుకంటే ప్రశాంతంగా కూల్గా మాట్లాడుకోవడానికి ఇక్కడికైతే నేను వచ్చేసాను. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నా తమ్నెల్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది వచ్చేసి మా బావ పెళ్ళి వ్లాగ్ అన్నట్టు. ఇప్పుడు నేను చూపించేటివి ఏంటంటే పెళ్లి పనులు. లైక్ పెళ్లి పనులు అంటే ఫస్ట్ పత్రికల నుంచి మొదలు పెడితే లైక్ కార్డ్స్, అక్కడ నుండి మొదలు పెడితే షాపింగ్, ఇంకా మా ఊరికి వెళ్ళడం, కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, కార్డ్స్ ప్రింటింగ్ చేపియడం, ఇంకా ఏమేమి చేసామో మంచి స్టఫ్ అంతా ముందుందన్నమాట.
లగ్నపత్రిక అయ్యగారితో ఎంగేజ్మెంట్లోనే రాయించుకున్నాం అన్నమాట.
ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం పదండి.
లగ్నపత్రిక రాశాక ఇక్కడ పేపర్ ప్రింటింగ్కి అయితే వచ్చాము. లైక్ ఒక 2-3 షాప్స్లో తిరిగాము, ఎక్కడ తక్కువ ఉంటుంది అని తెలుసుకున్నాము. కంపేర్ చేసుకున్న తర్వాత ఈ షాప్ అయితే మాకు వర్త్ అనిపించింది. సో ఇంకా కూర్చొని details, names and like spelling mistake పోకుండా అన్ని దగ్గరుండి చూసుకుంటూ అక్కడైతే ప్రింటింగ్ చేయిస్తున్నాం అన్నమాట. అక్కడ టైప్ చేస్తున్న నేమ్ దేవాన్షి శరత్ చంద్ర అయితే నేను అండ్ విక్కీ అన్నమాట. నా name Devanshi, Vicky name Sarath Chandra. So అక్కడ టైప్ చేస్తున్నారు. మా పెళ్లి కార్డుని అయితే శాంపుల్ గా తీసుకున్నాం. అప్పుడైతే ఎలా వేపించామో ఇప్పుడు కూడా సేమ్ అలానే వేపియాలని, నేమ్స్ స్పెల్లింగ్ మిస్టేక్ పోకుండా సేమ్ అదే కార్డ్ ప్యాటర్న్ లో ఇప్పుడున్న ముహూర్తం ప్రకారం అయితే కార్డ్స్ అయితే ప్రింటింగ్ చేపిస్తున్నాం. ఇది మా ప్రింటింగ్ కథ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కార్డ్స్ అయితే ఇంటికి తీసుకొచ్చాం. ఇలా మడత పెట్టి పెట్టామన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ 500 ప్లస్ కార్డ్స్ అయితే తీసుకున్నాం. ఈ కార్డ్ డిజైన్ వచ్చేసి లైక్ 3 పీస్ సెట్ అన్నమాట. లైక్ లోపల ఆయిల్ పేపర్, మీద ఇలా పేపర్, ఇంకా దీనికి స్టిక్కర్, పైన ఇంకో పేపర్ అన్నమాట. మేము తీసుకున్న ప్రైస్ అయితే చాలా అంటే చాలా వర్త్ అనిపించింది. అండ్ మాకు ఈ కార్డ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చి తీసుకున్నాం. సో ఈ కార్డ్ కి అయితే గణపతి బొమ్మ వచ్చింది. గణపతిని స్టిక్ చేయడం అన్నమాట. మాకైతే ఈ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మంచిగా టైం పాస్ అయింది, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ కార్డ్స్ అయితే అన్ని హ్యాపీగా కంప్లీట్ చేసామన్నమాట.
సో పెళ్లి కార్డ్స్ మడత పెట్టడం అయితే ఇలా జరుగుతుంది. మా సైడ్ ఏంటంటే, మా సైడ్ అనే కాదు, తెలుగు వాళ్ళల్లో ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా ఇలా పెట్టుకుంటారు. పసుపు ఇంకా సెంట్ కలిపేసి ఇలా సైడ్స్కి బొట్టులాగా పెట్టడం. ఎందుకంటే శుభకార్యం కాబట్టి పసుపు పచ్చగా ఉండాలని సంథింగ్ అంటారు కదా, నాకు కూడా కరెక్ట్గా తెలీదు. సో ఇలా అయితే బొట్లు అయితే పెట్టామన్నమాట మేము. మా కార్డ్స్ ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీ సైడ్ పెళ్లిలో కూడా మీరు కూడా ఇలానే కార్డ్స్ మడత పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తారా? అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చూసారా గైస్, మా చిట్టి తల్లి ఎంత ముద్దుగా కార్డ్స్ అందిస్తుందో. తను ఎంత చిన్న ఏజ్ అంటే కరెక్ట్ అంటే కరెక్ట్ 1 ఇయర్. ఆ పాపకు ఏం తెలుసు, మా బావ సోంపేస్తుంటే ఒక్కొక్క కార్డ్ అలా అందిస్తుంది. వాళ్ళ పెద్దనాన్న పెళ్లికి తన వంతు సాయం కూడా అలా చేస్తుంది అనమాట. మేమైతే తనని చూసుకుంటూ చాలా హ్యాపీ ఫీల్ అయినాం. ఎంత ముద్దుగా ఒక్కొక్క కార్డు తీసుకొని చేతికి అందిస్తుంది. ఎంత క్యూట్గా అనిపించిందో. తన క్యూట్ పనులు ఎంత బాగుంటాయంటే చాలా అంటే చాలా మనల్ని ఆశ్చర్యపరిచేలాగా ఉంటాయి తన పనులు. అంత క్యూట్గా ఎంత ముద్దుగా అందిస్తుందో, తీసుకో అనుకుంటే ఎంత క్యూట్గా ఇస్తుందో.
సో చూసారు కదా, ఇలా అయితే మేము మా ఫ్యామిలీ అందరం కూర్చొని ఇంకా కార్డ్స్ అయితే మంచిగా ప్రింటింగ్ చేయించాం. ఇంకా మా చిన్ని తల్లి అశ్వి తల్లి కూడా వాళ్ళ పెదనాన్న పెళ్ళికి హెల్ప్ చేస్తుంది. ఎంత చక్కగా కార్డ్స్ మడత పెడుతుందో కదా. ఇప్పుడు నెక్స్ట్ షాపింగ్ చూద్దాం. మేమైతే షాపింగ్ వచ్చేసి మన వరంగల్ అండ్ హనంకొండల బోత్ అటు ఇటు మంచిగా చూసి ఎక్కడైతే కలెక్షన్ బాగుందో అక్కడైతే షాపింగ్ అయితే చేసాము. నాకు వీలైనంత వరకు అయితే నేను తీశాను. ఎందుకంటే పాప బర్త్డే ఇంకా బావ పెళ్ళి రెండు ఒకటే దగ్గరలో ఉండేసరికి నేనైతే చాలా స్ట్రెస్ అయిపోయినా. ఇటు అయిపోయేసరికి మళ్ళీ ఇటు స్టార్ట్ అయింది కాబట్టి నాకు వీలైనంత మంచి మెమరీస్గా ఉండడానికి నేనైతే వీడియోస్ అయితే తీసుకున్నాను. సో let's go shopping video చూసేద్దాం రండి.
ఇంకా మేమైతే రిసెప్షన్ outfit కోసం అయితే వచ్చేసాము. కలెక్షన్స్ ఎక్కడ బాగుంటాయని వరంగల్లో అండ్ హనంకొండలో చూసుకుంటూ చూసుకుంటూ హనంకొండలో అయితే షాపింగ్ చేద్దామని వచ్చేసాం. మేమైతే ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాం. అది ఏ డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నామో వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. అండ్ మా బడ్జెట్ రేంజ్లో అయితే మాకు కావాల్సిన డ్రెస్ అయితే వచ్చింది. మేము కొన్ని డ్రెస్సెస్ అయితే వాంటెడ్గా సెలెక్ట్ చేసుకొని అవి ట్రయల్ అయితే వేపించాము. ఏదైతే మాకు బాగా అనిపించిందో, ఏదైతే అక్కకు కూడా సూట్ అయిందో అదే అయితే మేము తీసుకున్నాము.
ఇంకా అమ్మాయి డ్రెస్ అయితే సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు అబ్బాయి కోసం రిసెప్షన్ అవుట్ఫిట్ సేమ్ ఇద్దరిది దగ్గరలో మ్యాచింగ్ ఉండాలని చూస్తున్నాం. ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్ని చూపెట్టారు. వీళ్ళ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది అండ్ రేర్గా కూడా ఉన్నాయి. సో చూసారు కదా, డ్రెస్సెస్ పక్క పక్కకు పెట్టాము, అది ఇది మ్యాచ్ అయ్యేలాగా దానికోసం వెతుకుతున్నాం. అక్కడ ఉన్న మేనేజర్స్ కూడా మంచిగా కోఆపరేట్ చేశారు, దగ్గరుండి చూపించారు. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మేమైతే డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. నేనైతే ఫుల్ అంటే ఫుల్ టైర్డ్లో ఉన్నాను. నా ఫేస్ చూడండి, నా ఐస్ చూడండి, చాలా అంటే చాలా స్ట్రెస్ అయిపోయి ఉన్నాను. ఇంకా పెళ్ళికి కూడా డ్రెస్ తీసుకోలేదు, డ్రెస్ తీసుకుందామని చూస్తున్నాం. విక్కీ చూడండి ఏదో సోది చెప్తున్నాడు, నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఇంకా పెళ్లి అవుట్ఫిట్ అయితే ఒక 2-3 ట్రయల్ వేసాం. ఇవి కూడా ఏదైతే బాగుంటుందని చూసాము. నార్మల్గా అందరు వేసుకునేలాగానే పెళ్లి డ్రెస్ అయితే ఉండాలి కదా, ఇలా చూసాము. సో మేమైతే ఈ డ్రెస్ చూసాము, చాలా అంటే చాలా బాగా అనిపించింది, మాకు చాలా నచ్చింది ఈ అవుట్ఫిట్. ఇంకా అత్తమ్మ మామయ్యని కూడా తీసుకొచ్చి వాళ్ళ దగ్గరుండి మేము పెళ్లి డ్రెస్ తీసుకోవాలని మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఇంకో డ్రెస్ అయితే చూస్ చేసుకున్నాం అన్నమాట. సో ఈ అవుట్ఫిట్ అయితే మేము సెలెక్ట్ చేసుకొని పక్కకు పెట్టి వెళ్ళాము. ఇప్పుడు మా షాపింగ్ టైం అన్నమాట. పెళ్లి చీరల కోసం వచ్చాం. షాపింగ్కి వెళ్ళినప్పుడు పిల్లల క్రేజీ థింగ్స్ ఇలానే ఉంటాయి కదా. అండ్ ఇంకా శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసుకోవాలని చెప్పేసి బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చేసాను. ఇది కూడా మన వరంగల్ చౌరస్తాలోనే. మన వరంగల్ వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఆల్ తెలిసి ఉంటుంది ఈ షాప్. నాకైతే బ్యాంగిల్స్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది నా రిఫరెన్స్ శారీ. ఈ శారీకి తగ్గట్టు బ్యాంగిల్స్ అయితే నేను అడిగాను. లైక్ బ్లూ ఇంకా పింక్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ అడిగాను. ఇంకా జూడియోకి వెళ్ళి నాకు కావాల్సిన కొన్ని స్టఫ్ అయితే తీసుకున్నాను. కొంచెం షాపింగ్ చేశాను. అప్పటికే నేను చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయినా. ఇంకా జూడియోలో షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని కొన్ని అవుట్ఫిట్స్ అయితే తీసుకున్నాను రెగ్యులర్గా ఇంట్లో.
సో గాయస్, ఇప్పుడైతే మేము మా విలేజ్కి వెళ్తున్నాం. మేము ఉండేది వరంగల్లో. ఇంకా విక్కీ వాళ్ళ ఓన్ హౌస్, ఓన్ విలేజ్ ఏంటంటే హుజరాబాద్లో ఉంటుంది. సో హుజరాబాద్లో ఒక విలేజ్, అక్కడే పెళ్ళి అయితే చేస్తున్నాం. పెళ్ళి అక్కడే ప్లాన్ చేసాం. ఇంకా అరేంజ్మెంట్స్ అవన్నీ అక్కడే. కాకపోతే వరంగల్లో ఫస్ట్ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ పనులు చూసుకుంటాం. ఇంకా ఈ గ్యాప్లోనే కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అది ఇది అంతా చూస్తారు. సో చూసేయండి.
బుర్రకథ చెప్పే వాళ్ళు వచ్చారు. ఇంటికి వెళ్ళిపోయి కొప్పేసుకొని లైక్ కార్డ్స్ పంచడానికి ఇక వెళ్ళిపోయామండి. ఎంత ఎండ కొట్టిందంటే ఇక చెప్పొద్దు, అంత ఎండ. ఆ ఎండలో ఈ ట్రైన్ ఆగింది, గేట్ పడింది. లిటరల్లీ 20 మినిట్స్ అలా ఎండలోనే ఉన్నాము. ఎంత ట్యాన్ అయిపోయామంటే పెళ్ళప్పటికి ఇంకా అంటే ఇంకా బ్లాక్ అయిపోయినా నేను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పాపనైతే తీసుకొని ఊరికి వెళ్తున్నాం. ఇంకా బాయ్ బాయ్ అని చెప్పేసి సెండ్ ఆఫ్ ఇస్తుంది పాప. ఇంకా ఊరికి వెళ్ళాల్సిన టైం, ఎండ బాగా కొడుతుందని కర్చీఫ్ కట్టుకో అని అంటే తన వేషాలు చూడండి ఎలా ఉన్నాయో. కడుతుంటే తీసేస్తుంది, కడుతుంటే తీసేస్తుంది. క్రేజీ అంటే క్రేజీ మా పాప. మా పాపకైతే దిష్టి పెట్టకండి గాయస్, ఎందుకంటే వీడియోస్ పెట్టగానే పాపకు నెక్స్ట్ డేనే ఫీవర్, వామిటింగ్ లైక్ సంథింగ్ ఏదో ఒకటి అవుతుంది, తినట్లేదు. వీడియోస్ పెట్టద్దు అనుకుంటున్నా కానీ తన క్యూట్ వేషాలు పెడితే మీరు కూడా చూస్తారు, మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని పెట్టాల్సి వస్తుంది. ఇంకా చూసేయండి. చూడండి గైస్, మా పాప నేను తినిపిస్తే తినలేదు కానీ విక్కి తినిపిస్తే ఎలా తింటుందో. ఇంకా అక్కడ నేచర్ వెదర్ ఎంత బాగుందో కదా. ఇంకా అక్కడ ఆగి పక్కనే స్వీట్ కార్న్ అమ్ముతుంటే తిందాం విక్కి తీసుకుందాం అని చెప్పేసి అక్కడ ప్రశాంతంగా కొంచెం సేపు కూర్చొని మంచిగా స్వీట్ కార్న్ అయితే మేము ఎంజాయ్ చేసాం. వెదర్ చూడండి ఎంత బాగా పడుతుందో కదా. పాప చూడండి ఎంత క్యూట్గా చూస్తుంది. ఇప్పుడు పాప కొంచెం పెద్దగా అయింది, ఒక 2 మంత్స్కి ఇంత పెద్దగా అయిపోయిందా అనే ఫీలింగ్ వస్తుంది. ఎంత ముద్దుగా అనిపిస్తుందో తన క్రేజీ థింగ్స్ అయితే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. మా పాప అని చెప్పడం కాదు కానీ ఏ తల్లికైనా అలానే ఉంటది కావచ్చు. తన క్యూట్ థింగ్స్ తనని చూసుకుంటూనే మేము హ్యాపీ ఫీల్ అవుతా ఉంటాం. చూడండి గైస్, రోడ్ వెదర్, ఆ సన్సెట్ ఎంత బాగుందో. మేమైతే లాస్ట్ అంత కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేసి లాస్ట్కి ఇంటికి పోయేటప్పుడైతే మాకైతే మంచిగా అనిపించింది. ఆ వెదర్, రోడ్ అంతా ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు రోడ్లో, మేము ముగ్గురం మాత్రమే అన్నట్టుగా ఉంది ఆ రోడ్డు. తర్వాత ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం కార్డ్స్ పంచేసి. పాప చూడండి మా బావతో ఆడుకుంటుంది. మా బావ మిస్టర్ పెళ్లి కొడుకు పాపని మంచిగా ఫీడ్ చేస్తున్నాడు. నాని వచ్చి కోడిపిల్లతో ఆడిస్తున్నాడు.
వాళ్ళవి
పెళ్లి పనులు అయితే ఇలా సాగుతున్నాయి. ఇంకా మంచిగా కార్డ్స్ బంద్ చేసాం. ఇంకా పెళ్లి పనుల్లో మునిగిపోయామన్నమాట. కార్డ్స్ బంద్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా హల్దీ రోజు మార్నింగ్ ఇంకెవ్వరు రాలేదు. ఇంకా నా ఫేస్, నా అవతారం చూసి భయపడకండి, న్యాచురల్గా పెట్టేస్తున్నా. నేను ఎలా ఉంటానో అలానే మీరు ఇష్టపడతారు కాబట్టి నేను అలానే పెట్టేశాను. ఇంకా టీ అండ్ ఉప్మా అయితే విక్కీను నేను కలిసి చేసాం. ఫస్ట్ టైం చాలామందికి అలా చేయడం. కాకపోతే మేము హ్యాపీగా చేసాం. మాకు కూడా కొత్త కొత్తవి నేర్చుకోవడం ఇష్టం. ఇంకా ఇద్దరం కలిసి చేయడం అంటే చాలా ఇష్టం. మంచిగా మా బావ పెళ్ళిలో మేము ఇలాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ మంచిగా ఎంజాయ్ చేసాం. సో చూసేయండి. గాయస్, పెళ్ళిలో అయితే ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. స్టార్టింగ్లో టీస్, ఉప్మాస్, పెళ్ళి అంటేనే ఇలాంటి క్రేజీ స్టఫ్ కదా. మేమైతే చేసి సర్వ్ చేసాము. సో గైస్ చూసారు కదా, ఇంకా టీ చేసాం, ఉప్మా చేసాం. పెళ్ళిళ్ళలో మనకు గుర్తొచ్చేదే ఉప్మా. ఉప్మా అంటే పెళ్ళి, పెళ్ళి అంటే ఉప్మా. లైక్ ఏదైనా ఫంక్షన్స్, పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉంటే ఉప్మా ఉండాల్సిందే. ఉప్మా హేటర్స్ చాలా మంది ఉంటారు. ఉప్మా హేటర్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఉప్మా అంటే నచ్చిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో ఇంకా ముందు ముందు ఇంకా బావ పెళ్ళి సిరీస్ అయితే పెడుతూ ఉంటాం. నెక్స్ట్ హల్దీ ఫంక్షన్లో ఏమేమి చేసాం, హల్దీ ఫంక్షన్ ఇంకా marriage వి అన్నీ చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి. అన్నీ కలిపి మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తాను. ఇంకా పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe guys. Bye bye.